అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ రోజు మనతో గెస్ట్గా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు. మేడం నమస్తే. మేడం.
నమస్తే అమ్మా.
మేడం, undavalli arun kumar గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న అంబటి రాంబాబు గారిని కలవడానికి వెళ్ళారు. కలిసి వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
undavalli arun kumar అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తెర వెనక నుండి మరి ఆ రాష్ట్ర రాజకీయాల్లో ఏ విధంగా ఈయన ఉపయోగపడ్డాడు, ఆయన్ని వీళ్ళు ఉపయోగించుకున్నారా, వీళ్ళు ఆయనకు ఉపయోగపడ్డాడు అనేది పక్కన పెడితే ఆయన పాత్ర మాత్రం చాలా ఉంది అన్ని విషయాల్లో కూడా. ఇక్కడ అమరావతి రైతుల విషయంలో కానీ, పోలవరం కానీ, పట్టిసీమ కానీ 2019 నుంచి 24 మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా సపోర్ట్ చేశారనేది. మరి అదే వ్యక్తి మళ్ళీ తెర మీదకి వస్తే ప్రతి ఒక్కరికి ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది? ఈ రోజున ఆయన కొన్ని మాటలు అన్నాడు. ఒకటి, ఎవరైతే పెట్రోల్ బాంబులు వేశారో, ఎవరైతే ఇంటి మీదకి ధ్వంసం చేయడానికి వచ్చారో అంబటి రాంబాబు ఇంటి మీదకి, వాళ్ళందరికీ కూడా స్టేషన్ బెయిల్లు. మరి ఇలా బూతులు తిట్టిన వ్యక్తికేమో సెంట్రల్ జైలు అని చెప్పేసి, అంటే ఓన్లీ బూతులు మాత్రమే తిట్టాడా, అంతకు మించి ఇంకేం చేయలేదా అంటే చాలా ఉన్నాయి. అంబటి రాంబాబు గారి గురించి చెప్పుకోవాలంటే ఎవరైనా సరే ఇప్పుడు ఒక పెద్ద లోయ ఉండిద్ది, ఒక పెద్ద బావి ఉండిద్ది, వెళ్ళి దాంట్లో పడరు కదా. కానీ అంబటి రాంబాబు మాత్రం చూసి చూసి వచ్చి పడ్డాడు, వచ్చి అలా దూకేశాడు. ఎందుకు దూకాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన కళ్ళల్లో పడాలి, ఆయన మనసు గెలుచుకోవాలి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దొమ్మికెళ్తే ఈ ఎవరైతే జోగి రమేష్, అప్పుడు నా మనసు దోచేసావు జోగి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి అలా మనసు దోచేయాలనుకున్నాడో మరి ఏమనుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికి అంబటి రాంబాబు ఓవర్ యాక్షన్ చేశాడు. చాలా సందర్భాలు ఈ రోజున దాదాపుగా 34-36 కేసులు ఆయన మీద నమోదైనాయి అంటే మరి చూసుకోవాలి. పోలీసుల విధులకి ఆటంకం కలిగిస్తూ వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేస్తూ వాళ్ళని ఒక టైంలో అయితే తోచేశాడు కూడా ఇలాగా సిఐ రేంజ్లో ఉన్న వ్యక్తుల్ని. మరి అలాంటి వ్యక్తికి సపోర్ట్గా మాట్లాడుతున్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారి గురించి ఏం చెప్పుకోవాలి? మరి అదేవిధంగా ఆయన మాట్లాడుతున్నాడు, జంతువుల కొవ్వు లేదని చెప్పారు కదా లడ్డూలో అని, దైవ ద్రోహి నారా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాడు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ వయసుకు అబద్ధాలు ఆడవచ్చా అని చెప్తున్నాడు. మరి మీ వయసు ఏంటి? మీరు ఈ రోజున ములాఖత్ చేసిన తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎవరైనా సరే నువ్వు ఏజ్ గురించి మాట్లాడినప్పుడు ఈ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా సరే ఏజ్ కంటే ఫస్ట్ మనం ఏ విధమైన భాష మాట్లాడుతున్నాం, ఎదుటి వారికి ఎలాంటి గౌరవం ఇస్తున్నాము, మనం ఎలాంటి గౌరవం పొందుతున్నాం. ఈ రోజున ఏజ్ గురించి మాట్లాడిన ఆయనకి గౌరవించే హక్కు, ఇంకా గౌరవం తీసుకునే హక్కు లేదు.
ఎందుకంటే నువ్వు కొన్ని, ఆయన లాయరు, గతంలో ఎంపీగా చేశారు. మరి రామోజీరావు గారి గురించి వాళ్ళ పత్రిక గురించి కూడా ఈయన వ్యతిరేకంగా ఈ వారం అని చెప్పి ఒక పత్రిక ఓపెన్ చేసి ఆ యూత్ కొన్నాళ్ళు ఈయన కాంగ్రెస్ని వ్యతిరేకించాడు. 1982 ఆ టైంలో మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళాడు, దాంట్లోంచి పోటీ చేశాడు. ఇట్లా వ్యతిరేకిస్తాడు, మళ్ళీ దాంట్లో సపోర్ట్ చేస్తాడు. ఇట్లా రకరకాలుగా ఈయన, అంటే మనం ఇందా చెప్పుకున్నట్లుగా ఈయన ఉండవల్లి అరుణ్ కుమార్ కాదు, ఉండవల్లి కన్నా కూడా ఊసరవెల్లి బాగుండిద్ది దీనికి, ఎందుకంటే చాలా త్వరగా రంగులు మార్చేస్తాడు. ఇప్పుడు ఊసరవెల్లి అనే దాని గురించి మనం ఏం చెప్పుకుంటాం, అదేదన్నా సరే చెట్లలోకి వెళ్తే గ్రీన్ కలర్గా మారిద్దని, ఏదైనా వుడ్ కలర్ దాని మీదకి వెళ్తే ఆ కలర్ కూడా అలా దాన్ని చేంజ్ చేసుకునేది దేవుడు దాని రక్షణ కోసం, ఆత్మరక్షణ కోసం ఇచ్చాడు. మరి వీళ్ళు ఎందుకు మారుస్తున్నారు అంటే మీ రాజకీయ లబ్ధి కోసమో, ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉంచటం కోసమో, వాళ్ళ నుంచి మీరేదన్నా ఆశించి చేస్తున్నారో తెలియదు. కానీ ఈ రోజున undavalli arun kumar రాష్ట్రానికి చేసిన ద్రోహం చాలా ఉంది అని చెప్పి ప్రజలు అంటున్నారు. మరి ఏం చెప్పాలి మనం సమాధానం చెప్తారా ఈయన? మళ్ళీ ఈ రోజున ఏం మాట్లాడుతున్నారు ఈయన? ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చాలా విషయాలు మాట్లాడతారు అంటున్నారు. అంటే ఈ రోజున స్క్రిప్ట్ లేదా నీ దగ్గర? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నీకు స్క్రిప్ట్ సరిగ్గా ఇవ్వలేదా? అంటే స్క్రిప్ట్ ఇవ్వటం లేట్ అయిందా అని అడుగుతున్నారు. ఇలాగా అంటే ఈ రోజున వయసు గురించి ఆయన మాట్లాడారు కాబట్టి మరి ఆయన వయసు ఏంటి, ఆయన మాట్లాడేది ఏంటి? గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈయన ఏం మాట్లాడాడు? అమ్మ నాన్న ఒక చెల్లి అని చెప్పేసి ఒక స్టోరీ చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ ఫ్యామిలీలో తండ్రినే అక్కడ ఛార్జ్ షీట్లో పేరు నమోదు చేసి అక్రమాస్తులు నాకేమీ సంబంధం లేదు, మా నాన్న ఎవరితో కలిసి అక్రమాస్తులు పోగేశాడో నన్నెందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి వాదించాడు. మరి ఇలాగా కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు అవసరానికి తగ్గట్టుగా మాట్లాడటమే తప్పించి అక్కడ నిజానిజాలు మాట్లాడటం లేదనేది వాస్తవం.
మేడం, అయితే ఇప్పుడు అంబటి రాంబాబు గారికి రిమాండ్ కూడా పొడిగించారు. మరి ఆయన బయటికి వస్తారా రారంటారా?
అంటే రిమాండ్ పొడిగించడం అంటే ఆల్రెడీ ఆయనకి రిమాండ్ ఉన్నది ఒక కేసు అయితే ఈ రోజున ఇంకో రిమాండ్ విధించారు, ఇది వేరే కేసు. ఏదైతే ఈ పోలీసులతో వాగ్వివాదం కానివ్వండి, అనవసరమైన విషయానికి అత్యుత్సాహం చూపించేసి అక్కడికి వెళ్ళి ఓవర్ యాక్షన్ అంటారు కదా, అలాంటి ఓవర్ యాక్షన్ చేయటం వల్ల ఈ రోజున ఈ రియాక్షన్ వచ్చిందనమాట పోలీసుల నుంచి. పోలీసులే స్వయంగా కేసులు నమోదు చేశారు. ఇప్పుడు ఏదైనా పార్టీలకు సంబంధించిన విషయాలు అనుకోండి, ఆ పార్టీలో ఉన్న నాయకులు ఆ కార్యకర్తలు ఎవరో అక్కడ మాకు ఇబ్బంది కలిగించారని చెప్పేసి ఆయన మీద కేసు నమోదు చేస్తారు. కానీ ఇక్కడ ఏంటి, పోలీసులే కేసు నమోదు చేశారు. మా విధులకి ఆటంకం కలిగించాడు, మా మీద దురుసుగా ప్రవర్తించాడు, ఒకనొక టైంలో అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసే ప్రయత్నం చేశాడు, నెట్టేశాడు వాళ్ళని, ఆ బ్యారికేడ్స్ అన్ని లాగేశాడు.
ఈ రోజున ఏదైనా ఆయన నిజంగా పిల్లి పిల్లల్ని తిప్పినట్టుగా అంబటి రాంబాబు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సులో లేడీస్ తిరిగినట్టుగా ఈయన కూడా పోలీస్ వ్యాన్లో తిప్పే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయి, అన్ని రకాలుగా నువ్వు మరి ఓవర్ యాక్షన్ చేసేసి ఈ రోజున దానికి సంబంధించిన ఏదైతే ఆ ప్రతిఫలం ఏదైతే ఉండిద్దో అది ఖచ్చితంగా ఈయన అనుభవిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మనసు దోచుకోవటానికి చేసావా, ఇంకోటి చేసావా అంటే కొన్ని భాషలు ఈ రోజున ఈయన మాట్లాడుతున్నాడు కదా, ఆయన ఏదో అన్నాడు మళ్ళీ తప్పు అయిపోయిందని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తున్నాడు. తప్పు అయిపోయిందని చెప్పలా, ఓకే మాట తూలాను అన్న తర్వాత కూడా ఏం మాట్లాడుతున్నాడు, ఆఫ్టర్ ఆల్ మీరెంత, నా ఇంట్లో కుక్క కూడా భయపడదు, నా తోటలో 2 కుక్కలు ఉన్నాయి, నేను కూడా కుక్క భాష మాట్లాడతానంటే ఎట్లా కుదిరిద్ది? నువ్వు కుక్కలు పెంచుతున్నావు బాగానే ఉంది, కుక్క భాష మాట్లాడకూడదు కదా. అంతే, కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా అందరూ కూడా మహిళలు సమాధానం చెప్పారు ఆ రోజున. ఈ రోజున అంబటి రాంబాబు మీరన్నట్లుగా బెయిల్ పొడిగించారంటే 36 కేసులు ఉన్నాయి. ఎన్ని బెయిల్లు ఇవ్వాలి, ఎన్ని రోజులు నువ్వు కేసులు పోసానికి, ఇంకో పోసాని కృష్ణమురళి కనిపిస్తున్నాడు. ఈ రోజున ఈయన జడ్జి గారిని ప్రాధేయపడి బెయిల్ తీసుకొని ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి సంతకం పెడతా, నేను ఎప్పుడు రాజకీయాల జోలికి రాకూడదు అనేటట్లు చేయాల్సిందని ప్రజలైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు ఈ రోజున.
Thank you ma'am.
నమస్తే.
చూసారు కదా, ఇది మన వీడియో. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.